వైసీపీని తొక్కేయండి, జగన్ను జైల్లో పెట్టండి, వైసీపీ నేతలను విడిచిపెట్టొద్దు. చంద్రబాబుకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు చేసే డిమాండ్ అదే. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వారు అలా చేశారు కనుక మనం కూడా అదే చేయాలి, అలా చేస్తేనే మనం సమర్థులమని అర్థం వచ్చేలా మాట్లాడుతున్నారు tdp శ్రేణులు. కానీ చంద్రబాబు పగా వద్దు, ప్రతీకార రాజకీయాలు వద్దంటున్నారు. అయితే ఒక అనుభవశాలిగా తానొక బాధితుడే కాదు, బాధ్యత తెలిసిన వ్యక్తిగా అటువంటి వాటిని వద్దంటున్నాడు. కానీ tdp శ్రేణులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలా చేయాల్సిందేనని తేల్చి చెప్తున్నాయి. దీంతో చంద్రబాబులో ఒక రకమైన అంతర్మదనం కనిపిస్తోంది. పగలు ప్రతీకార రాజకీయాలకు చంద్రబాబు బాధ్యుడే కాదు, చేసి చేతులు కూడా కాల్చుకున్నారు. అందుకే అటువంటి వాటి జోలికి పోకూడదని భావిస్తున్నారు. బాధ్యతగా హుందాగా ఉండేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ విషయంలో చంద్రబాబుపై పార్టీ శ్రేణులు అసహనం పెరుగుతోంది. 2019 ఎన్నికల ముందు విషయానికే వద్దాం. బీజేపీని విభేదించి ఎన్డీఏ నుంచి బయటకొచ్చారు చంద్రబాబు. బీజేపీపై ఉన్న కోపం ఆ పార్టీని సర్వనాశనం చేయాలని భావించారు. కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపారు. రాహుల్ గాంధీని ప్రధాని చేస్తారని శపథం చేశారు. కాలికి బలపం కట్టుకుని దేశం మొత్తం తిరిగారు. బీజేపీని లేకుండా చేయాలని భావించారు. కానీ ఆ ఎన్నికల్లో తాను దెబ్బతినడమే కాదు, బీజేపీ సూపర్ విక్టరీ సాధించింది. తన పరిస్థితి పూర్తిగా దిగజారిపోయింది. స్వరాష్ట్రంలో విలువ లేకుండా పోయింది. జాతీయ స్థాయిలో పరపతి తగ్గిపోయింది. ఉన్నానంటే ఉన్నాను అన్న రేంజ్ లో ఆయన రాజకీయాలు చేయాల్సి వచ్చింది. కేవలం బీజేపీపై పగతో చేసిన రాజకీయం పూర్తిగా చతికిలపడిపోయింది. 2019 ఎన్నికల్లో వైసీపీ అధినేత జగన్ సూపర్ విక్టరీ సాధించారు. వన్ ఛాన్స్ అంటూ ప్రజలను అడిగేసరికి వారు ఆలోచనలు పడ్డారు. యువకుడు ఆపై మహానేత బిడ్డ కావడంతో నమ్మారు. నమ్మి ఓటు వేసి ఏకపక్ష విజయం అందించారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగన్ సైతం మంచి పాలన అందించారు. సంక్షేమంతో ప్రజల్లో తన పట్ల సంతృప్తిని పొందారు. అవి ఇవి కాకుండా అన్ని రకాల ఎన్నికల్లో సత్తా చాటారు. కానీ తన పాలనలో నాలుగో ఏడాది ఒక తప్పిదానికి పాల్పడ్డారు. అదే చంద్రబాబు అరెస్ట్. సంక్షేమంతో శభాష్ అనిపించుకున్న జగన్ చంద్రబాబు అరెస్టు విషయంలో మాత్రం తప్పటడుగు వేశారు. ప్రజల్లో చిన్నపాటి ఆలోచనకు చేంజ్ కు కారణమయ్యారు. 7 పదుల వయసులో చంద్రబాబును అరెస్టు చేయించారన్న విమర్శను ఎదుర్కొన్నారు. చంద్రబాబు పవన్ ను కలిసేందుకు అవకాశం ఇచ్చారు. బీజేపీ మనసు మానేలా చేశారు. తనకు తానుగా ఇబ్బందులు తెచ్చుకున్నారు. 2024లో ఓటమి చవి చూశారు. 7.5 పదుల వయసులో కష్ట నష్టాలను చవిచూశారు చంద్రబాబు. ఎత్తుపల్లాలను సైతం చవిచూశారు. అటువంటి చంద్రబాబు గతంలో చేసిన తప్పిదాలకు ఎందుకు పాల్పడతారు? తనకు ఆయాచిత లబ్ధి చేకూర్చిన అరెస్టుల జోలికి ఎందుకు వెళ్తారు? అందుకే పార్టీ శ్రేణుల నుంచి వస్తున్న డిమాండ్లను ఇప్పుడు పట్టించుకునే స్థితిలో లేరు. అలాగని తనదైన శైలిలో రాజకీయాలు చేస్తారు. జగన్ చుట్టూ గొయ్యి తవ్వుతారు. జగన్ కు తెలియకుండానే వైసీపీని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తారు. అధిగమిస్తే మాత్రం మంచి ఫలితం ఉంటుంది. మరి జగన్ ఎలా ఫేస్ చేస్తారో చూడాలి.